హాయ్ అందరూ ఎలా ఉన్నారు? నాతో పాటు మీరు కూడా వార్ మెమోరియల్ చూడడానికి అయితే వచ్చేయండి. మేము ట్వంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే ఇలా ఆర్మీ వార్ మెమోరియల్ లో అయితే చేసుకుంటున్నాం. ఇంటికి మా మమ్మీ, తమ్ముడు, చెల్లెలు ముగ్గురు వచ్చారు కదా, అందుకే వాళ్ళ ముగ్గురిని తీసుకొని ఇక్కడికైతే వచ్చేసాం. అలా బయటికి వెళ్ళినట్టు ఉంటుంది, twenty sixth Republic Day celebrate చేసినట్లు కూడా ఉంటుందని. పుణేలో ఉంటున్న వాళ్ళు ఇప్పటి వరకు వార్ మెమోరియల్ చూడకపోతే ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఆర్మీ వాళ్ళకే కాదు సివిలియన్స్ కి కూడా పర్మిషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా హ్యాపీగా వచ్చి ఇక్కడ విజిట్ చేయొచ్చు. యాక్చువల్ గా ఈ video twenty sixth Republic Day రోజు షూట్ చేసింది, కాకపోతే ముందు వీడియోస్ ఉండడం వల్ల ఇది కాస్త లేట్ గా అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇక్కడ డ్రిల్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఈవినింగ్ టైమ్ లో అయితే డ్రిల్ ఉంటుంది, మరి మార్నింగ్ ఉంటుందో లేదో నాకైతే తెలీదు. మెయిన్ గా సాటర్డే సండే చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ విజిట్ చేయడానికి. చూస్తున్నారు కదా ఈవినింగ్ అయ్యింది, ఇప్పుడైతే డ్రిల్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇలా డ్రిల్ చేసుకుంటూ వచ్చి ఫ్లాగ్ ని దించుతారనమాట. అంటే మార్నింగ్ టైమ్ లో కూడా వాళ్ళు ఎక్కిస్తారు, మళ్ళీ ఈవినింగ్ టైంలో దించుతారు. ఇలా ఎక్కించేటప్పుడు దించేటప్పుడు ఇలా చిన్న పరేడ్ అనేది చేసుకుంటూ వెళ్తారు. అయితే ఇదంతా అలవాటే, మేమంతా చూస్తూనే ఉంటాం కాబట్టి. కానీ సివిలియన్స్ అలా కాదు కదా, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం అట్రాక్టివ్ గా చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఇవన్నీ చూడడం. సో ఇప్పుడైతే ఇక్కడికి రీచ్ అయ్యారు కదా, ఇక్కడ నుంచి ఫోర్ మెంబర్స్ మళ్ళీ బ్యాక్ సైడ్ పరేడ్ చేసుకుంటూ వెళ్ళి ఇలా అయితే ఫ్లాగ్స్ అనేది తీసుకొని వస్తున్నారు. తీసుకొని వచ్చి వీటిని ఒకరి నుంచి ఒకరు హ్యాండిల్ చేసుకొని మళ్ళీ అందరు కలిసి వెళ్ళిపోతారనమాట. నార్మల్ గా యూనిఫామ్ లో ఉన్నప్పుడు ఇలా వీడియోస్ ఫొటోస్ అసలు ఎలా ఉండదు, కానీ ఇక్కడ అందరు సివిలియన్స్ అయితే ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇదంతా చేసే సివిలియన్స్ కోసమే, వాళ్ళని అందుకే కదా చూడ్డానికి లోపలికి పర్మిషన్ ఇచ్చింది. సో ఇక్కడైతే ప్రాబ్లం ఉండదు. విషయం తెలియక మళ్ళీ మా ఆర్మీ ఫ్యామిలీస్ అందరు నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తారు, యూనిఫామ్ మీద వీడియో ఇంకా ఫోటో తీయకూడదు అని చెప్పి. ఈ ఏరియాలో పర్మిషన్ ఉంది కాబట్టి నేను వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తున్నాను. వాటితో పాటు అందరూ ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. సాటర్డే సండే ఈవినింగ్ వచ్చిన వాళ్ళకి మంచి బెనిఫిట్ ఉంది, వాళ్ళకి పరేడ్ తో పాటు చిన్న మూవీ అయితే చూసే ఛాన్స్ ఉంటుంది. యాక్చువల్లీ ఈ వార్ మెమోరియల్లో ఇక్కడ మన సదరన్ కమాండ్ కి సంబంధించిన ఆఫీసర్స్ అందరికి ఆనర్ చేస్తూ ఉంటారు. ఎవరైతే మన వార్లో ఇలా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళ పేర్లన్నీ ఇక్కడ ఉంటాయి. మొత్తం ఇండియాలో ఎవరెవరు చనిపోయి ఉంటారో వాళ్ళ నేమ్ అన్ని ఢిల్లీలో ఉంటాయి. ఇది జస్ట్ సదరన్ కమాండ్ కాబట్టి సదరన్ కమాండ్ కి సంబంధించిన అన్ని ఇష్యూస్ మాత్రమే ఇక్కడ ఉంటాయి. యూనిట్ లో ఏ సెలబ్రేషన్స్ వచ్చినా సరే ఇక్కడికి వచ్చి కొంతసేపు హానర్ ఇచ్చి అయితే వెళ్తారనమాట. ఇదే కాదు ఇక్కడ మ్యూజియం కూడా ఉంది. మ్యూజియం కూడా చాలా బాగుంటుంది. వాటితో పాటు ఇలా యుద్ధం ట్యాంకులు ఉంటాయి కదా, ఇవి కూడా అన్ని ఉంటాయి అన్నమాట. మంచిగా ఉంటది చూడ్డానికి. సివిలియన్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే ఇక్కడ వాళ్ళ ఫోటోలు దిగుతూ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చూసారా పాకిస్తాన్ వాళ్ళ యుద్ధం ట్యాంకర్ ని మన వాళ్ళు అయితే తీసుకొని వచ్చేసారు ఇక్కడికి. నాకు చెప్పాను కదా మూవీ కూడా ఉంటుంది ఒక కొంతసేపు, ఒక హాఫ్ అన్ అవర్ అని చెప్పి.
దానికోసం ఇక్కడ అందరైతే వెయిట్ చేస్తున్నారు. కానీ ఎంతసేపు వెయిట్ చేసినా మన నైట్ అయితేనే ఇక్కడ ప్రొజెక్టర్ అనేది ఆన్ అవుతుంది. సో అంతవరకు అయితే ఇక్కడ అందరు వెయిట్ చేయాల్సిందే. ఈ లోపల మేమైతే ఇంకా లోపల ఉన్న మ్యూజియం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మా టిల్లుగాడు మాకన్నా ఫాస్ట్గా ఉన్నాడు, వాడే ఫస్ట్ వెళ్తున్నాడు. ఇప్పుడైతే మీకు నా ఫేవరెట్ సెక్షన్ చూపిస్తున్నాను. ఈ మ్యూజియంలో నాకు చాలా బాగా నచ్చిన పార్ట్ అంటే ఇదే. డిఫెన్స్లో ఎన్ని ఫోర్సెస్ ఉన్నాయో ఆ ఫోర్సెస్ అన్ అందరికీ సంబంధించిన యూనిఫామ్స్ ఇలా వీళ్ళు వేసుకొని నిల్చొని ఉన్నారు ఇక్కడ. ఇందులో మీ అందరికి ఏ యూనిఫామ్ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాంతో పాటు ఒక చిన్న లైక్ ఇస్తే నేను కూడా హ్యాపీ. ఇక్కడైతే మా మమ్మీకి చెప్తున్నా అనమాట, నీకు ఏ యూనిఫామ్ నచ్చిందో ఆ యూనిఫామ్ దగ్గరికి వెళ్ళి నిల్చో అని చెప్పి. మా మమ్మీ అయితే ఇక్కడ లేడీ ఆఫీసర్స్ దగ్గరికి అయితే వెళ్ళి నిల్చొని ఉంది. యాక్చువల్గా నాకు మా మమ్మీకి చిన్నప్పటి నుంచి నేను ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వడం అంటే ఇష్టం, కానీ ఏం చేస్తాం, అవ్వలేకపోయాను. యాక్చువల్గా ఈ ఫ్రెండ్స్ నా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ చూస్తూ ఉంటే వాళ్ళకి గుర్తుందో లేదో నాకు తెలీదు. టెన్త్ క్లాస్ అన్ని ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత లాస్ట్ డే గ్యాదర్ చేశారు అందరినీ క్లాస్లో. గ్యాదర్ చేశాక ఎవరెవరు ఏమవుతారో పెద్దగా అయ్యాక అని అడిగారు. ఇందులో నేను లేచి ఆర్మీ అవుతానని చెప్పాను. లేండి, ఆర్మీ కాకపోయినా కనీసం ఒక ఆర్మీకి వైఫ్ నన్ను అయ్యాను. సరే అదైనా అయ్యాను కదా అని నాకైతే హ్యాపీగానే ఉంది. టాపిక్ ఎక్కడికో వెళ్తుంది కదా, మళ్ళీ వచ్చేద్దాం బ్యాక్. లో ఇలా ఇవన్నీ ఉన్నాయి, గన్స్, ఇవన్నీ పాడైన గన్స్, ఇవేం రియల్ గన్స్ ఏం కాదు. తో పాటు బుల్లెట్స్, మిసైల్స్, మనం ఏదైతే ఉంటాయో మన ఫోర్ట్స్లో అవన్నీ ఉన్నాయి. ఇక ఇవి వచ్చేసి ఇలాంటి కొన్ని కొన్ని డేంజర్ సిచ్యువేషన్స్లో ఆర్మీ వాళ్ళు ఎలా ముందుకొచ్చి కోసం సర్వ్ చేశారో ఆ మెమరబుల్ ఫొటోస్ అండి ఇవన్నీ. ల్యాండ్ మీద అయినా సరే, వాటర్లో అయినా సరే, ఆకాశంలో అయినా సరే ఇంత మంచి పవర్ఫుల్ ఫోర్స్ మనకు అండగా ఉంది కాబట్టి మనందరం చాలా లక్కీ. మీరేమంటారో నాకు కామెంట్లో చెప్పండి. మెమోరియల్లో ఇవన్నీ చూసేసి మళ్ళీ త్వరగా రిటర్న్ అయిపోయాము, ఎందుకంటే మాకు ఆడిటోరియంలో టికెట్ కన్ఫర్మ్ అయింది. ఫైవ్ ఫోర్స్ మూవీకి చెప్పాను కదా, సో ప్రతి వెళ్తూ ఉంటాము, ఇక్కడ ఆర్మీ ఆడిటోరియంలో మూవీ వేస్తూ ఉంటారని చెప్పి. ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ ముందు ఉంటాయి. అంతవరకు బాయ్ బాయ్.